Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. అలాగే మనకు గత ప్రభుత్వం నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే ఒక అంశం కోసం అయితే ఎదురు చూస్తున్నారు, ఒక దానికోసం అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. అదేదో కాదు, రేషన్ కార్డు. ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పుడు మన తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అయితే రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారంటీలు అమలు కావాలి అంటే ఖచ్చితంగా మీకు అర్హత ఉండి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రేషన్ కార్డు లేని వారికి అయితే ఎటువంటి పథకాలను కూడా అమలు చేయట్లేదు. కాబట్టి రేషన్ కార్డు తప్పకుండా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక రేషన్ కార్డు లేని వారి పరిస్థితి అయితే ఎటువంటి పథకాలు అమలు కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి అలాగే రేషన్ కార్డు లేని వారికి కూడా, కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన చెప్పినటువంటి గుడ్ న్యూస్ ఏంటి, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కావాలంటే మీరందరూ కూడా ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన మీకు చేతి గుర్తుతో చూపిస్తుంది కదా, లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు, స్నేహితులకు, దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, దయచేసి మాలాంటి వికలాంగులకు చూసారన్నా, మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి అన్న. దయచేసి ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే మీరు ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు బయట వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారన్న. దయచేసి మాలాంటి వికలాంగుల కోసం కూడా మీకు తోచినంత ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, అన్నలు కానీ అక్కలు కానీ ఎవరైనా కానీ మీరు స్పందించి మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయండి. వీడియోలో QR code ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది మీకు. మీ ఫోన్పే లేదా గూగుల్ మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్పే లేదా గూగుల్ పే ఓపెన్ చేసి మీరు ఆ QR కోడ్ను స్కాన్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. మీరు సహాయం చేయొచ్చున్నాం అలాంటి వారికి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. దీంట్లో ఎటువంటి స్కామ్ అనేది లేదన్నా, ఎందుకంటే చాలామంది ఇప్పుడు అంతా కూడా ఫ్రాడ్లు జరుగుతున్నాయని భయపడుతూ ఉంటారు. అలాంటిది ఏం లేదన్నా, మేము ఫ్రాడ్ చేయాల్సిన అవసరం లేదన్నా. మిమ్మల్ని ఏదో నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, మీకు తోచినంత హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నానన్న. దయచేసి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్స్కి ఎంతోమంది చేశారు ఇప్పటి వరకు కూడా, వారి సహాయం అయితే వృధాగా పోదు. ఖచ్చితంగా వచ్చిన డబ్బులంతా కూడా మీకు మరొక వీడియోలో నేను చూపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. దయచేసి మా అర్థం చేసుకుని మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పటికీ కూడా మనకు ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు గడుస్తున్నా కూడా కొత్త రేషన్ కార్డులు ఊసేలేదు. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారు, మాకు ఏ పథకాలు రావాలన్నా కూడా రేషన్ కార్డు ఉండాలన్నారు. ఇప్పటికి రేషన్ కార్డులు ఉన్న వారైతే దరఖాస్తు చేసుకుని డబ్బులు అయితే తీసుకుంటున్నారు. ఇక ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనకు 500 రూపాయల సిలిండర్కు మనకు దాదాపు కోటి కనెక్షన్లు ఉంటే గ్యాస్ కనెక్షన్లు, అందులో రేషన్ కార్డులు ఉన్నవారు 60 లక్షల మంది, 60 లక్షల మంది మాత్రమే రేషన్ కార్డులు ఉన్నాయట. 60 లక్షల మంది కోటి 20 కార్డులు ఉంటే కోటి 20 లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకుంటే మనకు 60 లక్షల మందికి మాత్రమే ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఎందుకు అంటే కొత్త రేషన్ కార్డులు లేని కారణంగా, అంటే రేషన్ కార్డు లేని కారణంగా ఇలా పథకాలకైతే దూరం అయిపోయారు. ఈ విధంగా పథకాలకు సంబంధించి మనకు రేషన్ కార్డు ఉండాలి కాబట్టి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ వేగవంతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించినప్పటికీ కూడా మనకు పార్లమెంట్ ఎన్నికలు జరగడం, అంటే 13వ తారీఖున ఓట్లు వేసాం మనందరం కూడా. పార్లమెంట్ ఎన్నికలతో పాటు మనకు జూన్ 4వ తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి మనకు కొత్త పథకాలు అమలు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏమంటే మనకు లైట్ తీసుకుందంటే మనకు చెయ్యాలి కానీ అవకాశం లేదు. కాబట్టి మనకు జూన్ 5 తర్వాత అయితే కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభిస్తామని లబ్ధిదారులందరూ కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి మీ సేవా కేంద్రాల వద్ద మీరు దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే తెలిపారు. కాబట్టి మీరందరూ కూడా మనకు జూన్ 5వ తారీఖు, జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. ఎంతమంది గెలిచారనేది ఆల్రెడీ మనకు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎంతమంది ఎంపీలుగా గెలిచారనేది రిజల్ట్ అయితే వస్తుంది జూన్ 4వ తారీఖున. ఇక 5, 6 తారీఖుల నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే ప్రారంభించడం జరుగుతుందంటే మీరు జూన్ 5 లేదా 6వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోమని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇస్తుంది. ఇక అప్పుడు ప్రతి ఒక్కరు కనుక మీ యొక్క ఆధార్ కార్డు అవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు మీ సేవా కేంద్రాల దగ్గర దరఖాస్తు కనుక చేసుకుంటే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. దాదాపు కొన్ని లక్షల మంది అయితే కొత్త రేషన్ కార్డుల కోసం గత ప్రభుత్వం నుంచి కూడా ఎదురు చూస్తున్న గతంలో రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ లేదు. ఇప్పుడైతే మనకు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి కొత్త రేషన్ కార్డుల కోసం అయితే దరఖాస్తు చేసుకోవాలి. జూన్ 6, 5, 6 తారీఖుల నుంచి కూడా ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నవారు మీకు ఏదైనా పథకాలు కనుక మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉన్నా, లేదంటే మీకు ఏదైనా పథకాలు మిస్ అయి ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ యొక్క ఎంఆర్ఓ లేదా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు తప్పకుండా దరఖాస్తు అనేది చేసుకుంటే మళ్ళీ కూడా మీకు పథకాలు వస్తాయి. అంతేకాకుండా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఫిబ్రవరి నెలలోనే మనకు ఈకేవైసీ చేసుకోమని చెప్పడం జరిగింది. ఈకేవైసీ చేసుకునే కార్డులు అయితే ప్రస్తుతానికి హోల్లో ఉన్నాయి. ఆ వాటిని కూడా మీరు పునరుద్ధరించుకోవచ్చు. మీరు అధికారులను కలిసి మీ రేషన్ దుకాణంలో డీలర్ను కలిసి మీరు దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ కూడా మీకు ఈ రేషన్ కార్డులో ఈకేవైసీ అనేది చేసి మీకు రేషన్ కార్డు కూడా పునరుద్ధరిస్తారు. అంతేకాకుండా రేషన్ కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఉచిత రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా మనకు మరొక 4 ఏళ్ల పాటు కూడా మనకి ఉచిత రేషన్ అనేది కొనసాగుతుంది. కాబట్టి రేషన్ కార్డులు ఉన్న వారికి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆధార్ కార్డులు కలిగి ఉన్నారో ఆధార్ కార్డు అనేది జూన్ 14 వరకు కూడా, అంటే 10 సంవత్సరాలు దాటుంటే కనుక మీరు 2012, 2013 ఆ ప్రాంతంలో కనుక ఈ ఆధార్ కార్డు అనేది తీసుకుని ఉంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ ఆధార్ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది, లేకపోతే కార్డు అనేది రద్దు అవుతుందని కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి జూన్ 14వ తారీఖు లోపు మీరు, అంటే వచ్చే నెల 14వ తారీఖు లోపు మీరు ఆధార్ కార్డు అనేది అప్డేట్ కూడా చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుని జూన్ 5, 6 తారీఖుల నుంచి కూడా మీరు కొత్త రేషన్ కార్డులకైతే దరఖాస్తు చేసుకోండి. జూన్లోనే మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే జూన్లోనే కొన్ని చాలా పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మహిళలకు 2500 రూపాయలు కానీ, అంతేకాకుండా మనకు చేయూత పింఛన్లు కానీ, రైతులకు సంబంధించి రుణమాఫీ ప్రక్రియ కానీ ఇవన్నీ కూడా మొదలు కాబోతున్నాయి జూన్ నెల నుంచే మనకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి ఇవన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకోండి. మీకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది జూన్ నెల నుంచే ప్రారంభమవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.